URIC ACID అనేది మన శరీరంలో సహజంగా ఉత్పత్తి అయ్యే ఒక వ్యర్థ పదార్థం. మనం తినే కొన్ని ఆహార పదార్థాలలో ఉండే ప్యూరిన్ అనే రసాయనం విచ్ఛిన్నమైనప్పుడు ఇది ఏర్పడుతుంది. ప్యూరిన్లు సహజంగా శరీర కణాలలో ఉంటాయి. అలాగే మాంసం, చేపలు, కొన్ని రకాల కూరగాయలు, బఠానీలు, బచ్చలికూర మరియు బీర్ వంటి వాటిలో కూడా పుష్కలంగా ఉంటాయి. URIC ACID ఎలా పనిచేస్తుంది? మనం ప్యూరిన్లు అధికంగా ఉన్న ఆహారాన్ని తీసుకున్నప్పుడు శరీరం వాటిని జీర్ణం చేసే క్రమంలో యూరిక్ యాసిడ్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది శరీరంలో నిరంతరం జరిగే ఒక సాధారణ ప్రక్రియ. సాధారణంగా ఈ URIC ACID రక్తంలో కరిగిపోతుంది. ఆ తరువాత మన మూత్రపిండాలు, కిడ్నీలు రక్తం నుండి ఈ యూరిక్ యాసిడ్ను వడపోసి మూత్రం ద్వారా శరీరం నుండి సమర్థవంతంగా బయటకు పంపేస్తాయి. సమస్య ఎప్పుడు వస్తుంది? కొన్నిసార్లు శరీరం అధిక మొత్తంలో యూరిక్ యాసిడ్ను ఉత్పత్తి చేయవచ్చు, లేదా మూత్రపిండాలు యూరిక్ యాసిడ్ను సరిగ్గా విసర్జించలేకపోవచ్చు. ఈ రెండు కారణాల వల్ల URIC ACID రక్తంలో పేరుకుపోయి దాని స్థాయిలు పెరుగుతాయి. ఈ పరిస్థితిని హైపర్ యూరిసెమియా అంటారు. URIC ACID స్థాయిలు పెరిగినప్పుడు వచ్చే సమస్యలు. URIC ACID స్థాయిలు అధికంగా ఉన్నప్పుడు అది స్ఫటికాలుగా, క్రిస్టల్స్ మారి కీళ్లలో, కణజాలాలలో లేదా మూత్రపిండాల్లో పేరుకుపోతుంది. దీనివల్ల వివిధ రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. గౌట్ ఇది URIC ACID పెరిగినప్పుడు వచ్చే అత్యంత సాధారణ మరియు బాధాకరమైన సమస్య. URIC ACID స్ఫటికాలు కీళ్లలో, ముఖ్యంగా బొటనవేలు, మోకాళ్లు, చీలమండలు, మణికట్టు పేరుకుపోయి తీవ్రమైన నొప్పి, వాపు, ఎరుపుదనం మరియు స్పర్శకు సున్నితత్వాన్ని కలిగిస్తాయి. ఇది ఒక రకమైన ఆర్థరైటిస్, కీళ్లవాతం. 2. మూత్రపిండాల్లో రాళ్లు, కిడ్నీ స్టోన్స్. అధిక URIC ACID మూత్రపిండాల్లో URIC ACID రాళ్లు ఏర్పడటానికి దారితీస్తుంది. ఈ రాళ్లు తీవ్రమైన వెన్నునొప్పి, కడుపు నొప్పి, మూత్ర విసర్జనలో నొప్పి మరియు కొన్నిసార్లు మూత్రంలో రక్తం వంటి లక్షణాలను కలిగిస్తాయి. 3. టోఫీ. టోఫీ దీర్ఘకాలంగా URIC ACID స్థాయిలు ఎక్కువగా ఉన్నప్పుడు URIC ACID స్ఫటికాలు చర్మం కింద చిన్న, గట్టి ముద్దలుగా ఏర్పడతాయి. వీటిని టోఫీలు అంటారు. ఇవి ఎక్కువగా చెవుల మీద, మోచేతుల మీద, వేళ్ల మీద మరియు కాలివేళ్ల మీద కనిపిస్తాయి. సాధారణంగా ఇవి నొప్పిని కలిగించవు, కాని కొన్నిసార్లు అవి వాపు మరియు పుండుగా మారవచ్చు. 4. ఇతర సమస్యలు. అధిక URIC ACID స్థాయిలు అధిక రక్తపోటు, హై బీపీ, మధుమేహం, డయాబెటీస్, గుండె సంబంధిత సమస్యలు మరియు కిడ్నీ సమస్యలకు కూడా దారితీయవచ్చని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. సాధారణ URIC ACID స్థాయిలు. URIC ACID స్థాయిలు పురుషులు మరియు స్త్రీలలో కొద్దిగా మారవచ్చు. పురుషులు సుమారు 2.5-7 మిల్లీగ్రాములు డెసిలీటర్, స్త్రీలు సుమారు 1.5-6 మిల్లీగ్రాములు డెసిలీటర్. ఈ స్థాయిల కంటే ఎక్కువగా ఉంటే దానిని అధిక URIC ACID, హైపర్యూరిసెమియాగా పరిగణిస్తారు. మీకు URIC ACID సమస్య ఉందని అనుమానంగా ఉన్నా లేదా పైన పేర్కొన్న లక్షణాలు ఏవైనా కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించి రక్తపరీక్ష ద్వారా నిర్ధారణ చేయించుకోవడం మరియు సరైన చికిత్స పొందడం చాలా ముఖ్యం. జీవనశైలి మార్పులు, ఆహార నియంత్రణ మరియు అవసరమైతే మందుల ద్వారా URIC ACID స్థాయిలను సమర్థవంతంగా నియంత్రించుకోవచ్చు.